ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో వారి గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ పేరుతో ఉన్న స్త్రీ ఈ కుంభరాశి వారికి అతిపెద్ద శత్రువు కాబోతుంది. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా తలకిందులు చేస్తుంది. ఇప్పుడైనా మీరు ఖచ్చితంగా కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అన్ని విధాలుగా మీకు అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో దేని గురించి కూడా మీరు అసలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపించబోతున్నాయి, అలాగే ఈ రాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఇప్పుడు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ మీ జీవితాన్ని తలకిందులుగా చేయబోతుంది, అలాగే ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు మీ జీవితం ఏ విధంగా తలకిందులు అవుతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళే ముందు కుంభరాశి అనేది రాశిచక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందిన వారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయం అనేది ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజయోగం ఏడు, అవమానం అనేది ఐదు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు మూడు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే వారాలు ఆదివారం, సోమవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీలో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం ఆ పని అనేది ఖచ్చితంగా విజయవంతంగా పూర్తవుతుందన్నమాట. అలాగే ఈ కుంభరాశి వారికి స్టార్ నంబర్ అనేది ఎనిమిది. మనం వివరాల్లోకి వెళ్ళే ముందు ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఆ శత్రువు ఎవరో, ఆ అదృష్టాలు ఏంటి అనేది వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్తే ఈ రాశి వారైతే ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదు. చాలామంది చెప్తూ ఉన్నారు నాలుగు రోజుల్లో తీరిపోతుంది, నాలుగు రోజుల్లో తీరిపోతుంది, అన్ని వీడియోలు ఇలాగే ఉంది అని చాలామంది చెప్తూ ఉన్నారని మీరు అనుకుంటూ ఉంటారు.
కానీ అదృష్టం అనేది వచ్చినప్పుడు ఒక్క సెకండ్ కానీ సరిపోతుంది, అది ఎటు నుంచైనా కూడా వచ్చేస్తుందన్నమాట. ఇక ఈ రాశి వారి వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందుతారనమాట. అలాగే ఈ రాశి వారి ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక మీరు అన్నిట్లో కూడా విజయాన్ని అనేది సాధించి తీరుతారు. ఆర్థిక వర ఆర్థిక పరంగా ఈ రాశి వారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అసలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి కూడా ధనం అనేది రాబడి ఉంటుందన్నమాట. అంటే మీరు ఎప్పుడో పెట్టుబడి పెట్టిన డబ్బులన్నీ కూడా ఈ సమయంలో నాలుగు వైపుల నుంచి మీకు ధనం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు కింద స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతూ ఉంటారు. మిమ్మల్ని చూసి చాలామంది కూడా అరే ఇది ఎలా సాధ్యమైంది, వీరికి మొన్నటి వరకు ఏమీ లేదు కదా, ఇంత సడన్గా ఒక్కసారిగా ఎలా అయిపోయారు వీళ్ళు, ఇంత ధనవంతులు ఎలా అయిపోయారు అని చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని చూసి ఏదో విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు దగ్గర పడతారనమాట. మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఈ అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరన్నమాట. ఇంత పెద్ద అదృష్టాన్ని మీరు జీవితంలో కూడా చూడలేరు కూడా. అలాగే ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశివారు అలంకార ప్రియులు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతూ ఉంటారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ఎక్కువగా వీరు అలంకార ప్రియత్నాన్ని కలిగి ఉంటారన్నమాట. ఎప్పుడూ కూడా ఏదో ఫంక్షన్కి రెడీ అవుతూనే ఉంటారన్నమాట. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు అనేది పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను పొందాలని ఎన్నో విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు ఎప్పుడూ కూడా విజయ పదంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశివారు తమ జీవితాన్ని చాలా పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను కృంగిపోకుండా ఎప్పుడూ కూడా ఓర్పుతోటి సహనంతోటి విజయం వైపు సాధిస్తూ ఉంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోటి కూడా పంచుకోరు. అలాగే ఈ రాశివారు ఇతరుల వ్యక్తులకు అస్సలు లొంగరన్నమాట.
ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజల అభిమానాన్ని సంపాదించి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎంతో బాగా రాణిస్తూ ఉంటారన్నమాట. ఈ రాశి వారు ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది అవుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు వైద్యలో, విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తూ ఉంటారన్నమాట. అలాగే విద్యాభ్యాసంలో కూడా. అలాగే అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. అలాగే ఈ విషయంలోనైనా ఏ విషయంలోనైనా రాజీ లేకుండా వీరు ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. అలాగే ఏ విషయంలో కూడా వీరు రాజీ లేకుండా శ్రమించడం ఈ రాశి వారిలో ఉంటుంది. ఈ యొక్క రాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారనమాట. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. అయితే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటువంటి ఏదో చిన్న చిన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం చింతించాల్సిన అవసరమే లేదు. అలాగే ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని అసలు మీరు వదిలిపెట్టకండి. ఇక ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచిగా జరుగుతుందని చెప్పుకోవచ్చులో అందులో ఎలాంటి సందేహం అనేది కూడా లేదు. మీరు భయపడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో అంతకు ముందు కానీ ఇక ముందు కానీ రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే ఆ రాశి వారు ఏ ఏ స్త్రీ వలన వీరు అపజయాలను పొందబోతున్నారు అనే విషయానికి వస్తే మాత్రం ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలు అన్నీ కూడా అవే సర్దుకుంటాయి అన్నమాట. మేము చెప్పినట్లుగా ఈ ఎస్ అనే పేరు గల స్త్రీతో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండండి. మీ పరిచయం ఎంతో దూరం రానివ్వమాకండి. మీరు హాయ్ అంటే హాయ్ అండి, బాయ్ అంటే బాయ్ అండి, అంతవరకే ఉండాలి మీ ఈ అక్షరం వాళ్ళతోటి. మీ జీవితంలో మీకు మంచే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితం మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడంలో ఎంతో శ్రేష్టం అన్నమాట.
అలాగే ఈ యొక్క రాశి వారు ప్రతి శుక్రవారం కూడా కుంకుమ అర్చన చేయడం ద్వారా చాలా శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపారం అభివృద్ధి కొరకుని ఈ రాశి వారు బాగా వ్యాపారం అభివృద్ధి అనేది చెందుతుందన్నమాట. అలాగే ఈ రాశి వారి ఉద్యోగస్తులకు ఫలితాలను పొందుతారన్నమాట. అంతేకాకుండా ఈ రాశి వారు లలిత సహస్రనామం చదవడం వల్ల కూడా అత్యున్నత ఫలితాలను అనేది లభిస్తారు. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి అన్నదర్శనంలో ఉండే చిన్న పిల్లలకి కానివ్వండి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింత పుణ్య ఫలితాన్ని అనేది పొంది తీరుతారన్నమాట. అలాగే ఈ రాశి వారు మేము చెప్పిన విధంగా కనుక మీరు చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా రాబోయే నాలుగు రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. అన్నీ కూడా విజయాలే జరుగుతాయి అన్నమాట. తెలుసుకున్నారు కదండి రాబోయే నాలుగు రోజుల్లో మీ జీవితం ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోస్ మొత్తం మీకు మీ నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ.